ఈ ISDT ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ డిజిటల్ టోకెన్. దీని రేటు పెరగదు, తగ్గదు. ఒక ISDT 100 రూపాయలు. ఇదే ISDTని మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్ళి మీకు నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఏ ఎక్స్చేంజ్లో అయినా సరే మన ఇండియన్ కరెన్సీ కానీ ఏ దేశ కరెన్సీ కానీ వాడడానికి అవదు. అలా వాడిని ఏ అంత సక్సెస్ఫుల్గా లేవు. అందుకోసం ఎందుకు ఆ దేశం వాళ్ళు మాత్రం కొనగలరు. ఇప్పుడు మన ఇండియన్ కరెన్సీ పెట్టాను నేను, ఇండియాలో రాగలరు, అమెరికా వాడు లేదా రష్యా వాడు రాలేడు, ఎందుకంటే ఇది అవసరం లేదు వాళ్ళకి. అందుకోసం ISDT ఉన్నయే గొప్పగా అవుతున్నాయి. బిట్ కాయిన్ లాంటి గొప్ప ట్రేడ్ అవ్వడానికి, బైనాన్స్ లాంటి పెద్ద అవ్వడానికి కారణం ఇక్కడ USDT లాంటి అనేక రకాల స్టాండర్డ్ కాయిన్స్ వాడతారండి. క్యాష్ వాడరు అక్కడ. క్రిప్టో కరెన్సీ, అది కూడా క్యాష్, క్రిప్టో కరెన్సీ వాడతారు. ఇది మన ఆ దేశపు కరెన్సీని వాడరు. అందువల్ల మనం ISDT అనేటువంటి కరెన్సీ మన సొంతది ఇప్పుడు తీసుకొచ్చాను. ఇది డైరెక్ట్ క్యాష్, మీరు విత్డ్రా చేసుకోవచ్చు, మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆ కరెన్సీని మళ్ళీ ఇంకొకరికి ఇచ్చేసుకోవడం, మీ USD ఎలా వాడుతున్నారో అలాగే వాడుకోవచ్చు. మన ఎక్స్చేంజ్ వచ్చిన తర్వాత లాంచ్ చేసినప్పుడు మీరు ఒక కాయిన్ కొనాలనుకుంటే మళ్ళీ ISDTలో కానీ లేదా USDT కానీ ఏదైనా కొనుక్కోవాలి. అదేదో ISDT కొనుక్కుంటే మీకు ఫుల్గా క్లారిటీగా 100 రూపాయల రేట్లో ఉంటుంది. మీరు లెక్కలు కూడా అవసరం లేదు, 100 రూపాయలు అంతే. దాని ప్రకారం మీరు కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. మనం 100 రూపాయలు అనే దాన్ని అన్ని దేశాలు పాటించాల్సి వస్తుంది. కాబట్టి ISDT అనే దాన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ ISDT తోటి MPPలో మీరు యాక్టివేట్ చేసుకొని దాని ద్వారా first, second, third, fourth level win అయితే మనకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటి ఎలాగని చెప్తాను. ముందు ISDT ఏంటో మీకు చెప్తాను. ఆల్రెడీ విన్నారు, మరొకసారి వినండి, లేదా వినలేని నుండి పంపించండి. ఎందుకంటే మీటింగ్స్లో నేను పదే పదే చెప్తున్నాను, కానీ అర్థం కావట్లేదు. అర్థమైనట్టే ఉంటుంది మీకు, అర్థం కాక మళ్ళీ అడుగుతున్నారు. అందుకోసం చెప్తున్నాను డాడీస్, 3 రోజులు మీకు అందుబాటులో ఉండను కాబట్టి, ఇప్పుడు నేను బయలుదేరిపోతున్నాను కాబట్టి. ఇక్కడ 1250 రూపాయల ISDT కొనుక్కోవాలి. కొనుక్కుంటే సరిపోద్ది. నేను ఏ ప్రొడక్టు మీకు ఇవ్వను. ISDT అనేటువంటి స్టాండర్డ్ కాయిన్ మీకు ఇస్తున్నాను. దాని విలువ 100 రూపాయలు. ఆ 100 రూపాయలతో మీరు ఏదైనా కొనుక్కోవచ్చు, ఏ ఎక్స్చేంజ్ అయినా కొనుక్కోవచ్చు. ముందుగా మన ఎక్స్చేంజ్లోకి ఇస్తున్నాను.
రెండు, ఈ 100 రూపాయలు కొనుక్కున్నందుకు గాను డిసెంబర్ ఫస్ట్ వీక్లో మనం చేయబోయే మన కాయిన్ లాంచింగ్ కానీ మన ఎక్స్చేంజ్ లాంచింగ్లో పెడుతున్నాం కాబట్టి అక్కడ మీరు అంతవరకు టైం ఉంది కాబట్టి 150 రూపాయలు బోనస్ మీకు ఇస్తున్నాను. అంటే 1400 రూపాయల ISDT మీకు వస్తుంది. అంటే 14 ISDTs వస్తాయి. రాత్రి వచ్చిన రోజు మీకు చెప్పాను, ఇప్పుడు వచ్చేస్తున్నారు అందరికీ. 14 ISDTs వస్తున్నాయి అంటే 1400 రూపాయలు వస్తుంది. ఒక 1250 రూపాయలు పెట్టి మీరు కొనుక్కుంటే 150 రూపాయలు కలిపి 1400 రూపాయలు వస్తుంది. అంటే మీకు వెంటనే ప్రాఫిట్ కూడా దొరుకుతుంది ఇక్కడ. అది చేసుకోండి. దాన్ని మీరు ఎలా చేసుకోవాలి, ఎలాగ దాన్ని వాడుకోవాలనేది ఎక్స్చేంజ్లో మీకు అనుభవం ఉంటే ఓకే మీకు తెలుస్తుంది, లేకపోతే నేను చెప్తాను కాబట్టి మీకు వచ్చేస్తుంది. ఓకే డాడీస్, ఇది కాక అదనంగా దీనివల్ల మీకు ఏమొస్తుంది, ఇంకా బోనస్గా ఒక డీ కాయిన్ వస్తుంది, మైనింగ్ కాయిన్. దాన్ని 2300 రూపాయలకి లిస్ట్ చేస్తున్నాను. 1000 రూపాయలు అన్నాను కాదు, 2300. చూడండి, అంత రేటు పెట్టి లిస్ట్ చేస్తున్నాను. అంత దానికి కూడా నేను లిక్విడిటీ పెడుతున్నాను. ఆ లిక్విడిటీ రూల్ నేను రాత్రి చెప్పాను, మళ్ళీ తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు సమయం కాదు. ఏ ఎక్స్చేంజ్లోను ఏ కాయిన్కి లేని ఒక అద్భుతమైన ప్లాన్తో లిక్విడిటీ పెడుతున్నాను. ఓకే, ఆ లిక్విడిటీలో ఆ కాయిన్ 2300 లాంచ్ చేస్తాను. అలాంటి ఒక మైనింగ్ కాయిన్ మీకు ఫ్రీగా వస్తుంది ఈ 1250 రూపాయలు కొనుక్కోవడం వల్ల. ఇది కాకుండా QCC exchange coin, ప్రతి ఎక్స్చేంజ్కి ఒక కాయిన్ ఉంటుంది. BNB అంటే ఏంటి? బైనాన్స్ వాడి కాయిన్. అలాగే ప్రతి ఎక్స్చేంజ్కి ఒక కాయిన్ పెట్టుకుంటారు వాళ్ళ కమ్యూనిటీ కోసం. అది ఎక్కువ కమ్యూనిటీ తెచ్చుకోవడం కోసం పెడతారు. ఒక్కొక్క ఎక్స్చేంజ్ తెచ్చుకోలేదు, ఒక్కొక్క ఎక్స్చేంజ్ తెచ్చుకోగలదు. 99.99% ఎక్స్చేంజ్లు కమ్యూనిటీని తేలేపోయి. కానీ మనకి ఆల్రెడీ కమ్యూనిటీ తోటి ఉన్నాం. ఈ లైఫ్లో కమ్యూనిటీ వస్తుంది. ఎక్స్చేంజ్లో ఒక డిఫరెంట్ వేలు వెళ్తున్నాం, అక్కడ కమ్యూనిటీ వస్తుంది, మనకి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనకు ఉంది 60 లక్షల పైన కమ్యూనిటీ రెండు కలిపి. కాబట్టి ఆ కమ్యూనిటీలోకి మనం ఈ కాయిన్ పెడుతున్నాం కాబట్టి ఆ QCC coin కూడా మీకు, ఆ ఎక్స్చేంజ్ కాయిన్ మీకు ఒకటి ఫ్రీగా గిఫ్ట్ కింద వస్తుంది. దీన్ని 250 రూపాయలకు లిస్ట్ చేస్తాం ఇక్కడ లిక్విడిటీ పెట్టి. నెక్స్ట్ మీ దగ్గర ఉన్న BCT coins 50 coins మీరు ఇవ్వచ్చు. 1200 రూపాయలు క్యాష్, 50 కాయిన్స్ ఇస్తే సరిపోద్ది, మీకు 1400 ICT వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది 2-3 సార్లు వినండి, వింటే మీకు అర్థం అవుతుంది. మీకు ప్రాఫిట్ తప్ప ఇక్కడ ఎక్కడ దీనికి లాస్ ఉండదు. మీ డబ్బులు 150 రూపాయలు కలుస్తున్నాయి.
50 రూపాయల కాయిన్స్ మీకు సేల్ అయిపోతాయి, బీసీటీ కాయిన్స్. ఒక డీ కాయిన్ మైనింగ్ది 2300 విలువ చేసేది, 250 రూపాయలు విలువ చేసే ఒక క్యూసీసీ కాయిన్ వస్తుంది. అంటే మోర్ దెన్ సూపర్ బెనిఫిట్స్తో ఉన్నది ఈ ISDT MPP activation. దీనికి మళ్ళీ మనం గిఫ్ట్లు పెట్టాం. ఆ గిఫ్ట్లు ఏంటనేది నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, మీటింగ్లో చెప్పడం జరిగింది. అవి మళ్ళీ దీని తర్వాత అంటే నేను మళ్ళీ చెప్పాను కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే చెప్పాల్సి వస్తుంది అన్నమాట. నేను మళ్ళీ చెప్తాను, మళ్ళీ వీలున్నంత వరకు ఈరోజు నేను ఖాళీగా ఉంటే నేను ఇప్పుడు దిగిన తర్వాత అయినా సరే మీకు దాని గురించి చెప్తాను. ఇది కాక ఇంకొక విషయం చెప్పేసి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఈ రాత్రి మీటింగ్కి వచ్చిన అందరూ చెప్పగలరు, వాళ్ళు లీడర్సు అవుతారు, మీరు కూడా లీడర్సే. వాళ్ళ దగ్గర తెలుసుకోండి, అన్నీ నా దగ్గర తెలుసుకుంటే మనం కరెక్ట్ కాదు. దానికి మంచి గిఫ్ట్లు పెట్టాను, దాని దగ్గర తెలుసుకోండి. ఇప్పుడు మరొక విషయం, ముఖ్యమైన విషయం చెప్తాను వినండి.